Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న బర్డ్స్ PPF HATCHERIES నుండి Mulugu district farmer fifteen hundred batch broiler chicks తీసుకోవడం జరిగింది. బర్డ్స్ గ్రోత్ చాలా బాగుంది. ఈ ఫార్మర్ గత రెండు సంవత్సరాలుగా మా PPF HATCHERIES నుండి బాయిలర్ చిక్స్ తీసుకుంటున్నారు. ఈ ఫార్మర్ చిక్స్ని కానీ బర్డ్స్ని కానీ బెస్ట్గా పెంచే విధంగా చూస్తారు. వాళ్ళు ఏ విధంగా బాయిలర్ మేనేజ్మెంట్ చేస్తారు అనేది మనకు ఈ బర్డ్స్ని చూస్తేనే అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు చాలా లొకేషన్స్లో వైరస్ ఉందనే విషయం అందరికీ తెలిసిన విషయం. ఈ విధంగా వైరస్ బ్యాక్టీరియాల వల్ల వ్యాధులు రాకుండా చిక్స్ మరియు బర్డ్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మనం బయోసెక్యూర్ అనేది చాలా కఠినంగా పాటించాలి. ఈ విధంగా కఠినంగా పాటించడం వల్ల కోడి పిల్లలను వైరస్ల నుండి వచ్చే వ్యాధుల నుండి కాపాడుకోవచ్చు. ఒక ఫామ్కి కేటాయించిన పని వాళ్ళను అదే ఫామ్లో ఉంచాలి. అలా కాకుండా మరొక ఫామ్లో పనిచేయడం వల్ల కూడా వైరస్ స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా చేయకూడదు. అండ్ చిక్స్కి కానీ బర్డ్స్కి కానీ మంచి క్వాలిటీ ఫీడ్ ఇవ్వాలి. అండ్ ఖచ్చితంగా కంపెనీ ఫీడ్ ఇస్తేనే బర్డ్స్ బాడీ వెయిట్ బాగా వస్తుంది. మీరు ఏ కంపెనీ ఫీడ్ వాడినా కానీ ప్రీ స్టార్టర్, స్టార్టర్, ఫినిషర్ ఒకే కంపెనీ ఫీడ్ వాడాలి. అలా కాకుండా వేరు వేరు కంపెనీస్ ఫీడ్ వాడడం వలన చిక్స్ గ్రోత్లో అప్ అండ్ డౌన్స్ వస్తాయి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బెడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా లభిస్తాయి. ఇంకా మా కంపెనీలో C P, Vimala, Suguna and Japfa companies feed కూడా అవైలబుల్ ఉంటుంది. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా VENCOBB four thirty Y broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా PPF HATCHERIES టీమ్ మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.